ఇక డీటెయిల్స్ చూస్తే ఇందిరా పార్క్ వద్ద ఓలా, యూబర్, ర్యాపిడో సంస్థలు డ్రైవర్లు ఆందోళనకు దిగారు. శ్రమ దోపిడీ చేస్తున్నాయని నిరసన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో ఆర్డీఓ చట్టబద్ధంగా వ్యాపారం చేస్తున్న ఇతర రాష్ట్రాల టాక్సీ ప్లేట్ వాహనాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ఓలా, యూబర్, ర్యాపిడో సంస్థలలో సెక్టార్లలో ఉన్న వాహనాలను వెంటనే రద్దు చేయాలన్నారు. ఇక చట్ట విరుద్ధంగా నడుస్తున్న బైక్ టాక్సీలలో వాహనాలపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఇక క్యాబ్ డ్రైవర్ వద్ద అయితే యాప్ సంస్థలు విధిస్తున్న ట్రాఫిక్ చలాన్లను తగ్గించాలన్నారు. ఆ కారణంగా విధిస్తున్న చలాన్లను తగ్గించాలన్నారు. క్యాబ్ సర్వీసులో ఉన్న ప్రతి డ్రైవర్కు ప్రమాద బీమా కల్పించాలని కూడా కోరారు. ఓలా, యూబర్ సంస్థల్లో డ్రైవర్కు ఎలాంటి సమాచారం లేకుండా, ఎంక్వైరీ లేకుండా ఐడీలను బ్లాక్ చేయడం ఆపేయాలన్నారు. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పరిస్థితి ఓలా, యూబర్ కంపెనీలో మాకు చెల్లించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ తెలంగాణ క్యాబ్ డ్రైవర్ ఐక్యత, తెలంగాణ క్యాబ్ డ్రైవర్ ఐక్యత, జై తెలంగాణ. అన్న, ఈరోజు ఈ కార్యక్రమాన్ని
ఇందిరా పార్క్ వద్ద ఓలా, యూబర్, ర్యాపిడో సంస్థలు డ్రైవర్లు ఆందోళనకు దిగారు. శ్రమ దోపిడీ చేస్తున్నాయని నిరసన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో ఆర్డీఓ చట్టబద్ధంగా వ్యాపారం చేస్తున్న ఇతర రాష్ట్రాల టాక్సీ ప్లేట్ వాహనాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఓలా, యూబర్, ర్యాపిడో సంస్థలలో సెక్టార్లలో ఉన్న వాహనాలను వెంటనే రద్దు చేయాలన్నారు. అలాగే చట్టవిరుద్ధంగా నడుస్తున్న బైక్ టాక్సీలలో వాహనాలపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఇక క్యాబ్ డ్రైవర్ వద్ద అయితే యాప్ సంస్థలు విధిస్తున్న ట్రాఫిక్ చలాన్లను తగ్గించాలన్నారు. ఆ కారణంగా విధిస్తున్న చలాన్లను తగ్గించాలన్నారు. క్యాబ్ సర్వీసులో ఉన్న ప్రతి డ్రైవర్కు ప్రమాద బీమా కల్పించాలని కూడా కోరారు. ఓలా, యూబర్ సంస్థల్లో డ్రైవర్కు ఎలాంటి సమాచారం లేకుండా, ఎంక్వైరీ లేకుండా ఐడీలను బ్లాక్ చేయడం ఆపేయాలన్నారు. ఇక రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పరిస్థితి ఓలా, యూబర్ కంపెనీలో మాకు చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఇందిరా పార్క్ వద్ద క్యాబ్ డ్రైవర్ల నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ క్యాబ్ డ్రైవర్ల నిరసన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఓలా, ఊబర్, ర్యాపిడో సంస్థలు చేస్తున్న కార్మికుల శ్రమ దోపిడీని వెంటనే ప్రభుత్వం అరికట్టాలి. కార్మికులపైన వారి యొక్క చిన్న చూపుతనాన్ని వెనక్కి తీసుకోవాలి. వాళ్ళు ఇచ్చే బుకింగ్లతోటి మా బతుకులు మారతలేవు. ఈ రోజు మా బుకింగ్లు బతుకులు మారాలంటే ప్రభుత్వం క్యాబ్ల పైన నియంత్రణ చూపించాలి. ఈ యొక్క ఏదైతే మా శ్రమ దోపిడీ ఉందో దాన్ని గుర్తించాలి. ప్రభుత్వాలు గుర్తించి ముఖ్యమంత్రి గారికి మా యొక్క విన్నపం ఏం చెప్తున్నాం అంటే, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న వాహనాలు హైదరాబాద్లో విచ్చలవిడిగా కోకొల్లలుగా తిరుగుతూ ఇక్కడున్న స్థానికంగా ఉండి పనిచేస్తున్న డ్రైవర్లకు అందరికీ ఈ యొక్క అన్యాయం చేస్తుంది. అన్యాయం చేయడం వల్ల ఉపాధి కోల్పోతున్నారు. ఉపాధి కోల్పోవడం వల్ల ఏంటంటే వాళ్ళు ఆత్మహత్యలకు దారి తీస్తున్నారు, ఈఎంఐలు కట్టలేకపోతున్నారు. పెళ్ళాం పిల్లల పుస్తల తాళ్ళు ట్రైన్లు పెట్టి మరియు వాళ్ళ యొక్క క్యాబ్లు కొనుక్కొని హైదరాబాద్కు వచ్చి జీవనోపాధి కొనసాగిద్దామని చెప్పేసి అనుకున్న తరుణంలో ఇక్కడ బుకింగులు లేక, వచ్చిన బుకింగ్లకు కమిషన్లు కట్టలేక, వచ్చిన బుకింగ్లు కమిషన్లు కట్టలేక, ఈఎంఐలు కట్టలేక మా బతుకులు అగమ్య గోచరంగా మారుతున్నాయి. ఈ కమిషన్లు తగ్గించాలి.